ఈ వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు కూడా షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. అప్పుడు అన్ని వీడియోలు మీరు చూడొచ్చు నాకు సంబంధించినవి.
నమస్తే పుండరీకాక్ష నమస్తే మధుసూదన నమస్తే సర్వలోకేశ నమస్తే తిగ్మచక్రిణే. విశ్వమూర్తిం మహాబాహుం వరదం సర్వతేజసం నమామి పుండరీకాక్షం విద్యా విద్యాత్మకం విభుం.
ఈ పితృదేవతా స్తుతి బ్రహ్మదేవుడు స్వయంగా బృహద్ధర్మ పురాణములో స్తుతించారు. అది శ్రాద్ధ దినముల్లోనే కాకుండా ప్రతిరోజు ఎవరు చదువుతారో వారికి ఈతి బాధలు ఉండవు. ఎవరైనా వారి పితరుల విషయంలో తప్పు చేసి ఉంటే పశ్చాత్తాపంతో ఈ స్తోత్రం చదివితే ప్రాయశ్చిత్తం కలిగి తీరుతుంది. అంతేగాక వారు చదివిన వారిని అనుగ్రహించి ఏది కోరుకుంటే అది సిద్ధిస్తుంది. పాపకర్మలన్నీ పూర్తిగా నశించిపోతాయి. ఇది బ్రహ్మ ఉవాచ.
నమో పిత్రే జన్మదాత్రే సర్వదేవమయాయ చ సుఖదాయ ప్రసన్నాయ సుప్రీతాయ మహాత్మనే.
ఎవరి వలన ఈ జన్మ వచ్చినదో, ఎవరు సకల దేవతా స్వరూపులు, ఎవరి ఆశీస్సుల వల్ల సుఖములు కలుగును, అట్టి మహాత్ములైన పితరులకు నమస్కారములు.
సర్వయజ్ఞస్వరూపాయ స్వర్గాయ పరిమేష్టినే సర్వయజ్ఞస్వరూపాయ స్వర్గాయ పరమేష్టినే సర్వతీర్థవలోకాయ కరుణాసాగరాయ చ.
సకల యజ్ఞ స్వరూపులై స్వర్గంలో ఉండే దేవతలతో సమానమైన వారు, సకల పుణ్యతీర్థములకు ఆలవాలమైన కరుణాసముద్రులైన పితరులకు నమస్కారములు.
నమో సదా అసుతోషాయ శివరూపాయ తే నమః. సదా అపరాధక్షమిణే సుఖాయ సుఖదాయ చ.
సులభంగా సంతోషించి వెంటనే అనుగ్రహించే వారైన శివరూపులకు నమస్కారము. ఆచరించే తప్పులను ఎల్లవేళలా క్షమిస్తూ సంతోషమూర్తులై సుఖములను కలుగజేసే పితృదేవతలకు నమస్కారములు.
దుర్లభం మానుషమిదం ఏన లబ్ధం మాయావపుః సంభావనీయం ధర్మార్థే తస్మై పిత్రే నమో నమః.
ధర్మాలు ఆచరించడానికి అవకాశం ఉన్న దుర్లభమైన ఈ మానవ శరీరం ఎవరి వలన లభించిందో ఆ పితృదేవతలకు నమస్కారములు.
తీర్థస్నాన తపోహోమ జపాదిన్యస్య దర్శనం మహాగురోచ గురవే తస్మై పిత్రే నమో నమః.
ఎవరిని చూచినంతనే అనేక తీర్థ స్నానములు, తపస్సులు, హోమాలు, జపములు చేసిన ఫలితం కలుగుతుందో మహాగురువులో కూడా గురువులైనటువంటి ఆ పితృదేవతలకు నమస్కారములు.
యస్య ప్రణామస్తవనాత్ కోటీశః పితృతర్పణం అశ్వమేధశతైః తుల్యం తస్మై పిత్రే నమో నమః.
ఎవరిని నమస్కరించినా తర్పణాదులు చేసినా అవి వందల కొలది అశ్వమేధ యాగాలతో సమానము. అటువంటి పితరులకు నమస్కారము. ఫలశ్రుతి.
ఇదం స్తోత్రం పితృః పుణ్యం యః పఠేత్ ప్రయతో నరః ప్రత్యహం ప్రాతురుత్థాయ పితృశ్రాద్ధదినోపి చ. స్వజన్మదివసే సాక్షాత్ పితురగ్రే స్థితోపి వా న తస్య దుర్లభం కించిత్ సర్వజ్ఞత్వాదివాంఛితం. నానాపకర్మ కృత్వాపి యః సోతి పితరం సుతః సధ్రువం ప్రవైదాయైవ ప్రాయశ్చిత్తం సుఖీ భవేత్. పితృపిత్రీకరై నిత్యం సర్వకర్మాణ్యధార్హతి.
ఈ విధంగా ఈ స్తోత్రం రోజు చదువుకుంటే పితృదోషాలన్నీ పోతాయి. కాబట్టి చదువుకోండి.